Hi everyone, welcome to Zafar Education. నేను మీ జాఫర్. ఈ వీడియోలో మనము ఫోర్త్ క్లాస్ తెలుగుకు సంబంధించినటువంటి కంటెంట్, అదేవిధంగా గ్రామర్ ఏమేమైతే ఉన్నాయో టెక్స్ట్ బుక్లో వాటన్నిటిని నేను రాసి క్లియర్గా మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ వీడియోలో మీకు థర్డ్ క్లాస్ ఈవీఎస్కి సంబంధించినటువంటి కంటెంట్ గ్రామర్ని ఆల్రెడీ నేను అందించాను. మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ఆ వీడియో ఉంది, మీరు చూసుకోండి. దానికి సంబంధించిన పీడిఎఫ్ని కూడా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను నేను. మీకు TET అండ్ DSCకి సంబంధించినటువంటి పీడిఎఫ్ నోట్స్ కావాలి అనుకుంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, అక్కడ నేను షేర్ చేయడం జరుగుతుంది డైలీ. అదేవిధంగా మీకు ఆ TET DSCకి సంబంధించినటువంటి తెలుగు ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ గూగుల్ షీట్స్లో కండక్ట్ చేస్తున్నారు ఫ్రీగా. సో అవి కూడా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. మీరు మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెట్టాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. మీకు అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్లు అక్కడ ఫ్రీగా అందించబడుతున్నాయి. అక్కడ ఫ్రీగా నేను షేర్ చేస్తున్నాను. కరెంట్ అఫైర్స్ కావచ్చు, DSCకి సంబంధించిన నోట్స్ కావచ్చు, TETకి సంబంధించిన నోట్స్ కావచ్చు, ఇవన్నీ నేను హ్యాండ్ నోట్స్ రాసినటువంటి నోట్స్లోనే మీకు అందించబడుతున్నాయి. ఎందుకు అంటే ఉద్దేశం ఏంటంటే తక్కువ టైం ఉంది, టెక్స్ట్ బుక్స్ చదివి నోట్స్ రాసుకోవాలంటే చాలా ఇబ్బందిగా అవుతుంది. కాబట్టి ఈ తక్కువ టైంలో రాసినటువంటి రెడీమేడ్ నోట్స్ ఉంటే అంటే మెటీరియల్స్ కంటే బెటర్గా ఉంటుంది నోట్స్ అనే ఉద్దేశంతో ఇవి నేను మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. సో మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మాత్రం ఇవి మీకు అందించబడుతున్నాయి. ఇంకో విషయం ఏంటంటే మీరు చేయాల్సింది ఏంటంటే మన యొక్క వీడియోస్ని తప్పకుండా లైక్ చేయండి, మీ యొక్క సపోర్ట్ని అందించండి, మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క ఒక్క మిత్రుని కన్నా షేర్ చేసే ప్రయత్నం చేయండి. మీరు అందించే సపోర్ట్ ఇది ఒకటి మాత్రమే, వేరేది ఏమీ ఆశించట్లేదు. నేను ఈ పీడిఎఫ్ నోట్స్లను కూడా ఫ్రీగా అందించే ప్రయత్నం చేస్తున్నాను. మీకు దాదాపుగా ఎగ్జామ్స్ సంబంధించిన కూడా ఫ్రీగా అందించే ప్రయత్నం చేస్తున్నాను. ఈ వీడియోస్ని కూడా మీకు రివిజన్ క్లాసెస్ కావచ్చు, మిగతా టెక్స్ట్ బుక్స్ కావచ్చు, టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి అంటే కంటెంట్ కావచ్చు, అదేవిధంగా మీకు డైలీ అప్డేట్స్ కావచ్చు, ఇవన్నీ ఫ్రీగా అందిస్తూనే ఉంటాను. కాబట్టి మీరు చేయాల్సిందల్లా ఏం లేదు చిన్న, మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు మన యొక్క వీడియోస్ని తప్పకుండా లైక్ చేసి మీ యొక్క మిత్రులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో నేను మీకు ఎగ్జామ్ అయ్యే వరకు, TET and DSC exam అయ్యే వరకు నేను మీకు అందిస్తూనే ఉంటాను. అన్ని రకాలుగా అన్ని వీడియోస్ని అన్ని సబ్జెక్టులకు సంబంధించి అందించే ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ మ్యాథ్స్కి సంబంధించినవి కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఇక మనం క్లాస్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ చూసుకున్నట్లయితే మనము వినాయక చవితికి సంబంధించి మూడో లెసన్ రాయడం జరిగింది. ఎందుకంటే ఫస్ట్ లెసన్లో మనకు తెలంగాణ వైభవం ఉంటుంది. ఈ తెలంగాణ వైభవంలో మనకు ఆ గ్రామర్ పాయింట్ వచ్చేసరికి ఏముంది అంటే థర్డ్ క్లాస్లో ఉన్నటువంటి దాన్ని మళ్ళీ రివిజన్ చేయడం జరిగింది. మన సంయుక్త సంశ్లేష అక్షరాలు, ద్వితీయ అక్షరాలు ఉన్నాయి. సో ఫస్ట్ లెసన్లో మనకు ఒక తెలంగాణ వైభవం నుంచి గేయం ఉంటుంది. ఆ గేయం ఒకసారి మనము ఆ గేయంలో ఏం లేదు, జస్ట్ అర్థాలు, చిన్న చిన్న అర్థాలు ఉన్నాయి. అవి మనం లాస్ట్లో టెక్స్ట్ బుక్ లాస్ట్లో చదువుకోవచ్చు. సో అందుకే ఆ లెసన్ని రాయలేదు. ఆ గేయం ఏంటంటే చిన్న ఒకసారి విందాము. తీయతేనియ సోన నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ, తరగలై గోదారి తల స్నానమయ్యింది, నురగలై కృష్ణమ్మ నీ కాళ్ళు కడిగింది. తల్లి నీ కడుపులో తరగనన్ని గనులు, సింగరేణి సిరులు, నల్ల బంగారు పొరలు. సో ఈ గేయం ఉంది. ఆ గేయంలో చిన్న చిన్న అర్థాలు ఉంటాయి. సిరులు అంటే సంపద. సో వాటి చిన్న చిన్న అర్థాలని ఉంటాయి. ఆ అర్థాలు మనము టెక్స్ట్ బుక్ లాస్ట్లో చదువుకుంటే సరిపోతుంది. అందుకే ఆ ఫస్ట్ లెసన్ రాయలేదు. ఇంకా సెకండ్ లెసన్ వచ్చేసరికి మనకు ఏముంది అంటే పరమానందయ్య గారి శిష్యులు కథ ఉంటుంది. ఆ కథలో కూడా మనకు అంటే 12 మంది అది. సో అక్కడ మనకంత అవసరం లేదు కంటెంట్ కాబట్టి రాయలేదు. నెక్స్ట్ మనకు దాంట్లో గ్రామర్ పాయింట్స్ కూడా థర్డ్ క్లాస్కి సంబంధించిన రివిజన్ చేయడం జరిగింది. సో అందుకే నేను మూడో లెసన్ నుండి రాయడం అయితే జరిగింది. ఒకసారి చూసుకుందాం క్లియర్గా. ఈ పండుగను, వినాయక చవితి పండుగను భాద్రపద మాసం శుక్లపక్ష చతుర్థి నాడు జరుపుకోవడం జరుగుతుంది. సో తెలుగు నెలలైనటువంటి భాద్రపద మాసం యొక్క శుక్లపక్ష చతుర్థి నాడు మాత్రం వినాయక చవితి పండుగ అయితే జరుపుకోవడం జరుగుతుంది. ఇక గణేశుడు అనింద్యుడు అనే ఎలుకను వాహనంగా చేసుకుని కైలాసం అంతా ఆనందంగా తిరిగేవాడు. ఆ ఎలుక పేరేంది? అనింద్యుడు, గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే శివపార్వతుల కుమారుడు అంటే మరో కుమారుడు కుమారస్వామి జన్మించారు. కుమారస్వామికి నెమిలిని తన వాహనంగా చేసుకున్నాడు కుమారస్వామి గారు. నెక్స్ట్ ప్రాచీన గ్రంథమైనటువంటి ముద్గల పురాణం ప్రకారము వినాయకుణ్ణి 32 రూపాల్లో పూజించేవారు. ముద్గల పురాణం ప్రకారం 32 రూపాల్లో గణేశుణ్ణి పూజించేవారు. సో వినాయకుడు కార్యరంభాలకు అధిపతి. సో అందుకే ఆ వినాయక చవితి రోజు అంటే మన యొక్క అన్ని కార్యాలు ఏ కార్యం చేసినా వినాయకుని పూజ చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. సో వినాయక చవితి రోజు ప్రత్యేకంగా 21 రకాల ఆకులతో పూజ చేయడం జరుగుతుంది. ఎన్ని రకాల? 21 రకాల ఆకులతో పూజ చేయడం జరుగుతుంది. వినాయక చవితిని జాతీయ సమైక్యత కోసం వినియోగించిన ఘనత బాలా గంగాధర్ తిలక్ గారికి దక్కుతుంది. సో ఆ కాలంలో స్వతంత్రానికి పూర్వము, స్వతంత్రం రాకముందు అందరినీ ఐకమత్యంగా చేయడానికి, అందరు గుంపు కూడడానికి కోసం అప్పుడు వినాయక చవితిని చాలా ఘనంగా జరపడానికి జరిపినటువంటి వ్యక్తి ఎవరంటే బాలా గంగాధర్ తిలక్. జాతీయ సమైక్యత కోసం దీన్ని అప్పుడు నిర్వహించడం జరిగింది బాలా గంగాధర్ తిలక్ గారు. సో 1892లో వినాయక చవితిని సాంఘిక సంబరంగా నిర్వహించడం జరిగింది. అప్పుడు బాలా గంగాధర్ తిలక్ గారే సో 1892లో అంటే స్వతంత్రానికి ముందు దీన్ని నిర్వహించడం జరిగింది. గుర్తుపెట్టుకొని 1892లో వినాయక చవితిని సాంఘిక సంబరంగా నిర్వహించారు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే వినాయకుని విగ్రహాల తయారీలో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, కృత్రిమ రంగులను ఉపయోగించడం వల్ల జల కాలుష్యం అనేది సంభవిస్తుంది. దీంట్లో ఉన్నటువంటి గ్రామర్ పాయింట్స్ ఒకసారి చూసుకున్నట్లయితే లక్ష్మి తెలివైన బాలిక, ఆమె రోజు కథల పుస్తకాలు చదువుతుంది. సో ఇక్కడ సర్వనామాన్ని పరిచయం చేయడం జరుగుతుంది ఈ యొక్క లెసన్లో. సో ఆమె అనేది సర్వనామం అవుతుంది, ఎందుకంటే పేరుకు బదులుగా వాడబడ్డాయి కాబట్టి నామవాచకానికి బదులుగా వాడే పదాలను మనము సర్వనామము అంటాము. నెక్స్ట్ చూసుకున్నట్లయితే పంటసిరి, పాఠం ఉంది. ఆ పంటసిరి చదువు ఆనందించు అని ఉంటుంది. ఆ యొక్క గేయాన్ని రాసినటువంటి వ్యక్తి ఎవరంటే రావెల్ల వెంకట రామారావు. చైతన్య స్రవంతి నుండి ఈ గేయం తీసుకోబడింది. సో రాసినటువంటి వ్యక్తి పేరు గుర్తుపెట్టుకోండి, ఏంటంటే రావెల్ల వెంకట రామారావు. ఆ యొక్క గేయం ఒకసారి మనము చూద్దాము, ఒకసారి చదువుదాము, మీకు గుర్తుండే అవకాశం ఉంటుంది. చూడండి. తొలి జల్లు వచ్చింది తొలకరించింది పదవోయి రైతన్న పాటు చేయంగా. సో ఈ యొక్క గేయం ఉంటుంది. ఈ గేయంలో 4 లైన్లు ఇచ్చి మీకు ఎవరు రాశారని అడిగే అవకాశం ఉంది. సో ఇంకో ఉన్న గేయం ఉంది. సో మీకు స్టార్టింగ్లో ఉన్నటువంటి 4 లైన్లు నేను ఇక్కడ రాయడం జరిగింది. ఎవరు రాశారంటే రావెల్ల వెంకట రామారావు గారు రాశారు. లేకుంటే ఇట్లా కూడా అడగచ్చు, పంటసిరి గేయాన్ని ఎవరు రాశారు అంటే రావెల్ల వెంకట రామారావు అని కూడా అడిగే అవకాశం ఉంది కాబట్టి సో అందుకే అతని యొక్క పేరు అనేది రాయడం జరిగింది. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనము నెక్స్ట్ లెసన్ ఇక్కడ మనకు దీంట్లో ఉన్నటువంటి అర్థాలు ఒకసారి చూసుకున్నట్లయితే వడివడిగా అంటే తొందర తొందరగా, హలము అంటే నాగలి, కలిమి అంటే సంపద, సేద్యం అంటే వ్యవసాయం. ఇక్కడ రైతులు విద్యావంతులైతేనే వ్యవసాయం అభివృద్ధి చెందుతుందని ఎవరు అన్నారంటే జ్యోతిరావు పూలే గారు అయితే చెప్పడం అయితే జరిగింది. రంజాన్ పండుగ పవిత్రతకు, క్రమశిక్షణకు మరియు సామరస్యానికి ప్రతీక. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా. ఈ గేయాన్ని ఎవరు రాశారు? గురజాడ అప్పారావు. ఎవరు రాశారు? గురజాడ అప్పారావు. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా వట్టి మాటలు కట్టి పొట్టోయ్ గట్టి మేల్ తల పెట్టవోయ్. సో ఈ యొక్క గేయం ఉంది. ఈ గేయాన్ని రాసినటువంటి వ్యక్తి ఎవరంటే గురజాడ అప్పారావు. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే రాజముద్రలో భావము, అందరూ కోరుకునే బంగారు తెలంగాణ గుర్తుగా మనకు బంగారు రంగులతో వృత్తం ఉన్నది. కాకతీయ కళాతోరణం కాకతీయ రాజుల కళా వైభవాన్ని స్ఫురింపజేస్తున్నది. దీని ద్వారా తెలంగాణ రాష్ట్ర వైభవంతో విలసిల్లాలని, పాడి పంటలు పండాలని తెలుపుతున్నది. హైదరాబాద్లో ప్లేగు వ్యాధి సోకి వందలాది మంది చనిపోయినప్పుడు వారి జీవితాలను గుర్తుంచుకున్నట్టుకు నిర్మించిన చిహ్నమే ఇది. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలతో జీవించాలని ఆకాంక్షను తెలియజేస్తుంది చార్మినార్. సో దాంట్లో ఉన్నటువంటి రాజముద్రలు ఉన్నటువంటి ఒక్కొక్క దాన్ని ఒక్కొక్కటి తీసుకొని చెప్పడం, బంగారు తెలంగాణ గుర్తుగా బంగారు రంగుతో ఉంటుంది రౌండ్గా మనకు. సో దాన్ని బంగారు రంగుతో వృత్తం ఉండదు. మళ్ళీ కాకతీయ కళాతోరణం ఉంటుంది, కాకతీయ రాజుల యొక్క కళా వైభవానికి ప్రతీక. సో అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం కూడా అలాగే పాడి పంటలతో ఉండాలని ఆ యొక్క దాన్ని పెట్టడం జరిగింది మన కళాతోరణం కాకతీయులది. ఇంకోటి ఏంటంటే చార్మినార్ ఉంది. ఆ చార్మినార్ని ప్లేగు వ్యాధికి సోకి వందలాది మంది చనిపోయినప్పుడు వారి జీవితాలను గుర్తుంచుకున్నట్టుకు నిర్మించిన చిహ్నమే మన యొక్క చార్మినారు. సో తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఆయు ఆరోగ్యాలతో ఉండాలని, సుఖ సంతోషాలతో జీవించాలని ఆ యొక్క చార్మినార్ అనే మన యొక్క రాజముద్రలో పెట్టడం జరిగిందని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే సూక్తి, నిండు మనసుతో సమాజ సేవ చేసేవారికి గౌరవ ప్రతిష్టలు దాసోహం అంటాయి, మున్షి ప్రేమ్చంద్ గారు చెప్పడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇక్కడ కొన్ని మన గ్రామర్ పాయింట్ చూసుకున్నట్లయితే తాత గుడికి వెళ్ళాడు, నాన్న పొలం నుంచి వచ్చాడు. ఇక్కడ గీత గీసిన పదాలు తాత, నాన్న చేసిన పనికి తెలియజేస్తున్నాయి. కాబట్టి ఈ విధంగా పనిని తెలియజేసే వాటిని మనం ఏమంటాం? క్రియ అంటాం. సో పనులను తెలిపే పదాలను మనం క్రియాపదాలు అంటాము. సో ఇక్కడ నెక్స్ట్ కొన్ని కంటెంట్కి సంబంధించిన విషయాలు చూస్తే చిత్రకళలు కొండపల్లి శేషగిరిరావు, నృత్యము నటరాజ రామకృష్ణ, ఒగ్గు కథ మిద్దెరాములు. ఇది క్వశ్చన్ TETలో అడగడం జరిగింది ఒకసారి TETలో, టీఆర్టీలో. సో ఒగ్గు కథ ఎవరు రాశారు ఒగ్గు కథలు అంటే మిద్దె రాములు. సో చిత్రకళలు కొండపల్లి శేషగిరిరావు, నృత్యము నటరాజ రామకృష్ణ. ఇది కూడా మనకు లెసన్లో పద్యం ఉంటుంది, ఆ పద్యంలో వీళ్ళ పేర్లు వస్తాయి. పద్యంలో వీళ్ళ పేర్లు రావడం జరుగుతుంది. ఆ యొక్క గేయం ఉంది, జై జేలు తెలంగాణ కాంతిమూర్తులకు, జై జేలు తెలంగాణ అతి ప్రతిభ కీర్తులకు అనే గేయం ఉంది. ఆ గేయంలో మీరు ఒక్కొక్క పేరు రావడం జరుగుతుంది. సో ఆ పేర్లను నేను తీసుకొని మీకు అక్కడ అందించడం జరుగుతుంది. పాలపిట్ట అందంగా ఉంది, వేపకాయ చేదుగా ఉంటుంది. ఇది పై వాక్యాలు గీత గీసిన పదాలు అందంగా, చేదుగా అనేటివి గుణాన్ని తెలియజేస్తాయి. కాబట్టి గుణాన్ని తెలియజేసే పదాలను మనము ఏమంటాము? విశేషణము అంటాం. సో ఇక్కడ ఎవరి యొక్క గుణాన్ని తెలియజేస్తుంది? నామవాచకాల యొక్క గుణాలను తెలియజేస్తుంది. కాబట్టి నామవాచకాల యొక్క గుణాన్ని తెలియజేసే పదాలను మనము విశేషణంగా తెలియజేస్తాం, విశేషణము అంటాము. నెక్స్ట్ అర్థాలు చూసుకున్నట్లయితే భూమీషులు అంటే రాజులు, కల్లలు అంటే అబద్ధము, నిక్కము అంటే నిజము, తథ్యము అంటే ఖచ్చితంగా, హేమం అంటే ఇష్టం అని అర్థం. నెక్స్ట్ నేను గోదావరిని. ఇక్కడ చూసుకున్నట్లయితే గోదావరి జన్మస్థలం మహారాష్ట్రలోని నాసిక్ జిల్లాలోని త్రయంబకేశ్వరం వద్ద పశ్చిమ కనుమల్లో బ్రహ్మగిరి కొండలో పుట్టినటువంటి నది గోదావరి నది. పశ్చిమ కనుమల్లోని బ్రహ్మగిరి కొండలో ఈ మన యొక్క గోదావరి నది యొక్క జన్మస్థలం. ఎక్కువ దూరం ప్రయాణం చేసే దక్షిణ భారతదేశ నది ఇది మన యొక్క గోదావరి నది. గోదావరి నదికి ఇతర పేర్లు దక్షిణ గంగా, తేలివాహ అనే పేర్లు అయితే ఉన్నాయి. నెక్స్ట్ గోదావరి నిజామాబాద్ జిల్లాలోని కందకుర్తి దగ్గర తెలంగాణలో ప్రవేశిస్తుంది. నిజామాబాద్ జిల్లాలోని కందకుర్తి వద్ద తెలంగాణలో ప్రవేశించడం జరుగుతుంది. గోదావరి నది కందకుర్తి దగ్గర మంజీరా హరిద నదితో సోపతి చేసుకొని విశాలమవుతుంది. అక్కడ మన కందకుర్తి దగ్గర మంజీరా హరిద నదులతో కలిసి విశాలంగా అవుతుంది మన యొక్క గోదావరి నది. కందకుర్తి దగ్గర సంగమేశ్వర ఆలయం కూడా ఉంది. అక్కడ మన కందకుర్తి దగ్గర సంగమేశ్వర ఆలయం కూడా ఉంది. ఇక్కడ నుంచి ఆదిలాబాద్ జిల్లాలోకి ప్రవేశిస్తుంది మన యొక్క గోదావరి నది. అక్కడ భారతదేశంలో రెండవ అతి ప్రాచీనమైన దేవాలయం గోదావరి ఒడ్డున ఉంది. ఆ ఊరినే మనం బాసర అంటాము. ఇక్కడ సరస్వతి మూర్తిని వేదవ్యాసుడు ఇసుకతోని ప్రతిష్ఠ చేసిండని పురాణాలు చెప్తున్నాయి. నెక్స్ట్ అప్డేట్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే గోదావరిని పోచంపాడు వద్ద ఆపి అక్కడ ఒక ఆనకట్టను కట్టారు. దానిని మనం శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ అయితే అని అంటాము. మన పోచంపాడు వద్ద కట్టినటువంటి ఆనకట్టను ఏ ప్రాజెక్ట్ అనేది శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్. ఏ నది పైన? గోదావరి నది పైన కట్టారు. ఇక్కడ కట్టారు? పోచంపాడు వద్ద. గోదావరి నది నిర్మల్ జిల్లాలోని బాదనకుర్తి వద్ద ప్రవేశించి ఏడుగా చీలి సప్త గోదావరిగా జగిత్యాల జిల్లాలోని ధర్మపురి దిక్కుగా ప్రవహిస్తుంది. చూడండి, గోదావరి నది ఆదిలాబాద్ పోచంపాడు నుండి నిర్మల్ జిల్లాలోకి ఎంట్రీ ఇస్తుంది. నిర్మల్ జిల్లాలో ఎక్కడంటే బాదన పూర్తి వద్ద ప్రవేశించి అక్కడ ఏడుగా చీలిపోతుంది. ఏడుగా చీలిపోయింది కాబట్టి దాన్ని మనం సప్త గోదావరిగా చీలిపోయి జగిత్యాల జిల్లాలోని ధర్మపురి దిక్కుగా ప్రవహిస్తుంది. ఇక్కడ 2000 సంవత్సరాల చరిత్ర కలిగిన ఊరు ఉంది. ఆ ఊరే ధర్మపురి ఊరు. 2000 సంవత్సరాల చరిత్ర కలిగిన ఊరు ధర్మపురి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ధర్మపురి ప్రత్యేకత ఏంటంటే మహిమ కలిగిన నరసింహ క్షేత్రం ఉంది, నరసింహస్వామి క్షేత్రం ఉంది అక్కడ ధర్మపురిలో. సో నరసింహ శతకంను రాసింది ఎవరంటే శేషప్ప కవి. మొదటిది యోగ నరసింహస్వామి పాతది ఉన్నది అక్కడ, రెండవది కొత్తది ఉగ్ర నరసింహస్వామి కొత్తది కూడా ఉన్నాయి. రెండు ఉన్నాయి అక్కడ దేవాలయాలు. ఒకటి యోగ నరసింహస్వామి పాతది, ఉగ్ర నరసింహస్వామి కొత్తది. ఈ నరసింహ శతకంను రాసింది ఎవరు అంటే శేషప్ప కవి. గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. గోదావరిని ధర్మపురిలో యమగుండమని, బ్రహ్మగుండమని, సత్యవతి అని, చక్రగుండమని మొదలైన పేర్లతో పిలుస్తారు ధర్మపురిలో. సో రాయపట్నం ఊరు దగ్గర గోదావరి మీద ఒక వంతెన కట్టారు ఇక్కడ రాయపట్నం వద్ద. సో అది కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాలను కలుపుతుంది. ఆ రాయపట్నం వద్ద గోదావరి నదిపై కట్టినటువంటి బ్రిడ్జ్ ఏదైతే ఉందో వంతెన, అది ఆదిలాబాద్ మరియు కరీంనగర్ జిల్లాలను కలుపుతుంది. సో కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాలను కలిపే వంతెన ఏది అంటే ఎక్కడ కట్టారంటే రాయపట్నం వద్ద కట్టారు. దేని మీద కట్టారు? గోదావరి నది పైన కట్టడం జరిగింది. నెక్స్ట్ ఈ వంతెన దాటి ఆదిలాబాద్ జిల్లాలో 1 కిలోమీటర్ నడిస్తే మన గూడెం గుట్ట కనిపిస్తుంది. ఆ గూడెం గుట్టలో ఏ దేవుడు ఉన్నాడు? సత్యనారాయణ స్వామి దేవుడు ఉన్నారు. సో గూడెం గుట్ట మీద తెలంగాణలో అతి ప్రాచీనమైన సత్యనారాయణ స్వామి గుడి ఉంది మనకు. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే కోటిలింగాలు భారతదేశాన్ని సగభాగం దాకా పరిపాలించినటువంటి శాతవాహనుల తొలి రాజధాని కోటిలింగాల. సో ఇక్కడ క్రీస్తు శకం 1వ శతాబ్దంలో హాలుడు అనే రాజు 700 కథలతో గాథ సప్తశతి పేరు మీద ప్రాకృత భాషలో సంకలనం చేసిండు మన యొక్క హాలుడు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే పాత చరిత్రకారుడు మొగస్తనీస్ గారు ఇండికా అనే గ్రంథంలో గొప్ప నగరాలలో ఒకటి కోటిలింగాల ఒకటి అని రాయడం అయితే జరిగింది. ఇండికా అనే గ్రంథంలో రాశారు అతను. మంత్రకుంఠం అనే ఊరును ఇప్పుడు మంథని అని అంటున్నారు. పూర్వము మంత్రపురి అని పిలిచేవారు. మంథని వేద పండితులకు నిలయము. మంథనికి కొద్ది దూరంలో మొసళ్లను సంరక్షించే కేంద్రం కూడా ఉంది మంథనికి కొద్ది దూరంలో. నెక్స్ట్ చూసుకున్నట్లయితే చెన్నూరులో ఉత్తర దిక్కుగా ప్రవహిస్తుంది మన గోదావరి నది. అందుకే నన్ను ఇక్కడ ఉత్తర వాహిని అని పిలుస్తారు. గోదావరి నదిని చెన్నూరులో ఉత్తర వాహిని అని పిలుస్తారు. చెన్నూరులో అగస్త్య మహమ్ముని స్థాపించిన చెన్నూరులో అగస్త్య మహమ్ముని స్థాపించినటువంటి అంబ అగస్తేశ్వర ఆలయము, జగన్నాథ స్వామి ఆలయము ప్రసిద్ధమైనవి అక్కడ చెన్నూరులో. నెక్స్ట్ త్రివేణి సంగమం అంటే గోదావరిలో ప్రాణహిత సరస్వతి నదులు కలుస్తాయి. సో ఇక్కడ గోదావరిలో రెండు, దాంతోపాటు మూడు, మొత్తం మూడు కలిశాయి కాబట్టి త్రివేణి సంగమం అంటాం. గోదావరితో ఎవరెవరు కలుస్తారు? ప్రాణహిత, సరస్వతి, రెండు, మొత్తం ఏంటంటే మూడు. ఈ ముగ్గురు కలవడం వల్ల దాన్ని త్రివేణి సంగమం అంటున్నారు. సో ఇక్కడ కాళేశ్వరంలో ఒకే పానవట్టంపై రెండు లింగాలు ఉండడం ప్రత్యేకత మన కాళేశ్వరం దగ్గర. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒకటేమో శివలింగం కాళేశ్వరుడు, రెండోదేమో ముక్తేశ్వరుడు అనే రెండు ఆ లింగాలు ఉంటాయి. ఒకటి శివలింగం కాళేశ్వరుడు, రెండోది ముక్తేశ్వరుడు. ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతర సమ్మక్క సారక్క. సో గోదావరి నది మన వరంగల్ జిల్లా నుండి ఖమ్మంలోకి వెళ్ళిపోతుంది. ఖమ్మం నుంచి మన పాపికొండలు దాటిన తర్వాత తూర్పుగోదావరి జిల్లాలో గోదావరి నది అక్కడ నుంచి తెలంగాణ నుంచి ఏపీకి వెళ్ళిపోతుంది. అక్కడ ఏపీలో అంతర్వేది యానంల వద్ద బంగాళాఖాతంలో అయితే కలుస్తుంది ఈ గోదావరి నది. సో ఇది గోదావరి నదికి సంబంధించినటువంటి లెసన్లో ఉన్నటువంటి కంటెంట్. నెక్స్ట్ గ్రామర్ పాయింట్ చూసుకున్నట్లయితే ప్రతిదినం నేను వ్యాయామం చేస్తాను. తల్లి తన పిల్లల్ని అనుక్షణం కంటికి రెప్పలా కాపాడుతుంది. ఆహా, ఈ భావన ఎంత అందంగా ఉంది. ఓహో, ఈ తోట నందనవనం లాగా ఉంది. ఇక్కడ గీత గీసిన పదాలను ఒకసారి చూసినట్లయితే మనము ప్రతి, అను, ఆహా, ఓహో మొదలైన పదాలను మనం ఏమంటాం? అవ్యయాలు అంటాం. ఏమంటాం చిన్న? అవ్యయాలు అంటాం. ప్రతి, అను, ఆహా, ఓహో పదాలను మనము అవ్యయాలు అంటాం. కొన్ని అర్థాలు చూసుకున్నట్లయితే పొల్లాలుగా అంటే ఎక్కువగా, ఏగుచున్నవి అంటే పోతున్నవి, తుదకు అంటే చివరకు అని అర్థం. నెక్స్ట్ విరామ చిహ్నాలు మనకు ఫోర్త్ క్లాస్ తెలుగులోనే ఉన్నాయి. సో అవి ఒకసారి మనం చూద్దాము. స్వల్ప విరామ చిహ్నం అంటే కామా. సో ఈ కామాకు సంబంధించిన విషయం మీకు తెలుసు, కామాలు ఎక్కడ వస్తాయనేది. నెక్స్ట్ ప్రశ్నార్థక చిహ్నం అంటే క్వశ్చన్ మార్క్ మీకు తెలిసినటువంటిదే. నేను వాక్యం చివర ఉంటానని గుర్తించారు కదా, నన్ను ప్రశ్నార్థక చిహ్నం అని అంటారు. నేను వాక్యాల చివరన ఉంటే ఆ వాక్యాలను మనం ప్రశ్నార్థక వాక్యాలు అంటామని మన బుక్లో, టెక్స్ట్ బుక్లో ఉంది. నెక్స్ట్ పూజిత, రోజీ, ఇక్బాల్ పరుగు పరుగున బస్సు దగ్గరకు వచ్చారు. సో ఇక్కడ ఎక్కడెక్కడ కామాలు పెట్టాలనేది మనం అక్కడ పెట్టి రాస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఆశ్చర్యార్థక వాక్యం అంటే మీకు తెలుసు, మీ ఆశ్చర్యార్థక వాక్యం ఒక గుర్తు అయితే మీకు తెలుసు. సో బాబోయ్ అన్న దగ్గర అంటే ఆశ్చర్యకరంగా ఎక్కడెక్కడ ఉంటే అక్కడక్కడ దీన్ని వాడడం జరుగుతుంది. నెక్స్ట్ సూక్తి ఒకసారి చూసుకున్నట్లయితే నిన్ను నువ్వు ఎట్లా ప్రేమిస్తావో నీ పొరుగు వారిని కూడా అట్లానే ప్రేమించు. నెక్స్ట్ పిన్, పిన్ అంటే పోస్టల్ ఇండెక్స్ నంబర్. ఇది మనకు పోస్ట్ ఆఫీస్కి సంబంధించిన లెసన్లో ఉంది. అక్కడ ఒకసారి పోస్టల్ ఇండెక్స్ నంబర్ ఒకసారి చూసుకున్నట్లయితే, పిన్ కోడ్ ఒకసారి చూసుకున్నట్లయితే మనకు పిన్ కోడ్లో మొదట అంకె అనేది రాష్ట్రాన్ని తెలియజేస్తుంది. మొదట అంకె 5 అని ఉంది కదా, ఇది రాష్ట్రాన్ని తెలియజేస్తుంది. రెండు మూడు అంకెలు, ఈ రెండో అంకె మూడో అంకె ఏమో జిల్లాను తెలియజేస్తాయి. మిగిలిన మూడు అంకెలు ఉన్నాయి కదా, అవి తపాలా కార్యాలయాన్ని తెలియజేస్తాయి. 296 అనేటివి మూడు ఉన్నాయి కదా, ఇవి తపాలా కార్యాలయాన్ని తెలియజేస్తాయి. ఫస్ట్దేమో, ఫస్ట్ అంకె ఏమో రాష్ట్రాన్ని తెలియజేస్తుంది 5 అనేది. తర్వాత 0 అండ్ 4 అంటే 0 4, ఈ రెండు మరి మూడు అంకెలు ఏవైతే ఉన్నాయో ఇవి ఏం చేస్తాయి? జిల్లాను తెలియజేస్తాయి. ఈ లాస్ట్కి మిగిలిన మూడు అంకెలు ఏవైతే ఉన్నాయో అవి ఏమో తపాలా కార్యాలయాన్ని తెలియజేస్తాయి. సో వీటిని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి ఖచ్చితంగా. ఫస్ట్ అంకె రాష్ట్రము, సెకండ్ అండ్ థర్డ్ది ఏమో జిల్లా, లాస్ట్ మూడు అంకెలేమో తపాలా కార్యాలయాన్ని తెలియజేస్తాయి అంకెలు. ఇది పంటశ్రీ ఆల్రెడీ రావెల వెంకట రామారావు గారు రాయడం అయితే జరిగింది. ఇది మనకు ఫోర్త్ క్లాస్ తెలుగుకు సంబంధించిన కంటెంట్ అండ్ దాంట్లో ఉన్నటువంటి గ్రామర్ పాయింట్స్ మనం క్లియర్గా అయితే తెలుసుకున్నాం. ఒకసారి ఈ వీడియో చూస్తే మీకు మర్చిపోయే అవకాశం ఉండదు, ఎప్పటికీ గుర్తుండే అవకాశం ఉంటుంది. మీకు రివిజన్ కూడా అయిపోతుంది. మళ్ళీ ఫోర్త్ క్లాస్ తెలుగు చదవాల్సిన అవసరం కూడా మీకు ఉండదు. సో మీరైతే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి, తప్పకుండా మన యొక్క వీడియోస్ని అయితే లైక్ చేయండి. మీకు ఈ యొక్క నోట్స్ మీకు వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేస్తాను. మీరు మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వండి. అన్ని రకాల పీడిఎఫ్స్, నేను చెప్పినట్టు అన్ని రివిజన్ క్లాసెస్ పీడిఎఫ్స్ అన్ని అక్కడ నేను వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేస్తాను. Thank you, thank you so much.